రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే పాలిస్తున్నది కదా, అందరికీ తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ప్రజలకున్న విధానం ఎట్లా ఉన్నది, ప్రజల్లో ప్రజ మనసుల్లో ఏ విధంగా ఉన్నది అనేది మీ అందరికైతే చెప్తున్నాను. మీరే స్వయంగా పాల్గొని ఆ కాంగ్రెస్ పాలన దాని విధానం ఎలా ఉన్నది అనేది మిమ్మల్ని అడుగుదామని నేనైతే మీ ముందుకైతే లైవ్లోకి రావడం అంటూ జరిగిందండి. మొత్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయిందా లేకుంటే సక్సెస్ అయిందా తెలంగాణ రాష్ట్రంలో? ఒకవేళ ఫెయిల్యూర్ అయితే ఏ విధంగా ఫెయిల్యూర్ అయింది, సక్సెస్ అయితే ఏ విధంగా సక్సెస్ అయింది? నేడు మనం ఎన్నో విషయాల గురించి మనం చర్చించుకుంటున్నాము. చర్చించుకుంటున్న విషయాలను కూడా మీ అందరికైతే అందజేస్తున్నాను. ప్రతి ఒక్క వీడియోలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమి చేసింది, ఏ విధంగా పాలన కొనసాగించింది అని మనమైతే రోజు తెలుసుకుంటూనే ఉంటున్నాము. కానీ రెండు రోజుల క్రితము సోషల్ మీడియాకు సంబంధించిన ఫేస్బుక్ అకౌంట్లో కాంగ్రెస్కు సంబంధించిన ఒక పేజ్ అయితే ఉన్నదండి. అందులో కూడా రేవంత్ రెడ్డి కంటే మరొక నేతకు అధికంగా ఫాలోవర్స్ ఉన్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు సంబంధించే అది పేజ్ అనేది ఉంటుంది. అక్కడ కాంగ్రెస్కు అనుకూలంగానే నిరంతరం అయితే పోస్టులు పెట్టడం అంటూ జరుగుతుంది. కానీ నిన్నటి విషయం మొన్నటి విషయంలో ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీకే వ్యతిరేకంగా సుమారు డెబ్బై శాతం మంది ప్రజలు, ప్రజలంటే బయట వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ కార్యకర్తలే అనుకూలంగా లేదు, కాంగ్రెస్కు అనుకూలంగా వాళ్ళు ఓటు వేయలేదు. అది ఎందుకు అనేది కూడా మనం అనుకోవచ్చును. నిజానికి కాంగ్రెస్ మంచి చేస్తే, మంచే చేసిందని మనం అనుకుంటే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? ప్రజల నుంచి ప్రతి చోట నుంచి ఇలా వ్యతిరేకంగా ఎందుకు జరుగుతుంది? ఒకసారి చే ఇప్పుడు ఆరు గ్యారంటీల పేరిటైతే అధికారంలోకి రావడం అంటూ జరిగింది. ఫ్రీ బస్ ఏర్పాటు చేసిండ్రు. ఫ్రీ బస్సు వల్ల మహిళలకు మంచి జరిగిన అని ఆ రోజు అప్పట్లో అనుకున్నా, అది జరుగుతున్న క్రమంలోనే చాలామంది శిఖలు పట్టుకొని కొట్టుకోవడం మనం ఎన్నో వీడియోలలో చూశాము. అది మంచి కంటే చెడు ఎక్కువగా నడుస్తుందని మనకు తర్వాత తర్వాత రోజులలో అర్థమైంది. మొన్నటికి మొన్న దసరా నుంచి వెళ్ళి ఈ ఆర్టీసీ టికెట్ రేట్లను పెంచిన తర్వాత అసలు విషయం ఏంటనేది అర్థమైంది. అసలు ఆర్టీసీకి ఫ్రీ బస్సు పేరిట అమలు చేస్తున్న ఈ గవర్నమెంట్ ఆర్టీసీకి ఏ మాత్రం డబ్బులు కట్టింది, ఇంకెంత కట్టవలసి ఉన్నదో అది కూడా మనకు అనిపిస్తుంది.
చూస్తున్నా కొండ కందుకూరి రమ్ నరేష్, నాకైతే ఈ పాలన చూస్తే చచ్చిపోవాలనిపిస్తుందని అతను చాలాసార్లు నాకు ఎన్నోసార్లు మెసేజ్ కూడా చేశాడండి. ఈ పెన్షన్ల విషయంలో వాళ్ళ అమ్మగారు వితంతువు, పెన్షను పెంచుతామని కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందని ఎన్నోసార్లు మాకు ఇకనన్నా పెన్షన్ పెంచుతుందా, ఇక పెంచుతారా ఇక పెంచుతారా అని నన్ను ఎన్నోసార్లు అడగడం అంటూ జరిగింది ఈ కందుకూరి నరేష్ అనే అతను. కానీ అలాంటి వారు చాలామంది ఉన్నారు, కోకొల్లల మంది ఉన్నారు. కొత్త పెన్షన్ల కోసం కూడా ఆలోచిస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ మంచి చేస్తేనే కదా అసలైన పాలన అనేది ప్రజాపాలన పేరు పెట్టుకొని అయితే ముందుకు రావడం అంటూ జరిగింది. మరి ఆ ప్రజాపాలన ఎక్కడ పోయింది? ఏడ ఉన్నది ప్రజాపాలన? కేవలము నాయకుల పాలనే కొనసాగుతున్నది. అది కూడా కొద్ది గొప్ప చేసిన దానికి కూడా ఈ ఫ్రీ బస్ మీద ఇప్పుడు ఆర్టీసీ అందరికీ ఆమోదయోగం అయితే లేదండి. వాస్తవంగా అది రద్దు చేస్తేనే మంచిది అని కూడా మొన్న నిన్న వెంకయ్య నాయుడు కూడా మందలించడం అంటూ జరిగింది రేవంత్ రెడ్డి గారిని. అగో పెన్షన్లు రావట్లేదు, పెరగట్లేదు, కొత్త పెన్షన్లు రావట్లేదు. కియాస్ నేను ఏదున్నా కానీ వాస్తవం మాట్లాడతానండి. పెన్షన్లు కొత్త పెన్షన్లు కేసీఆర్ ప్రభుత్వంలో కూడా రాలేదనేది వాస్తవం. అలాగే రేషన్ కార్డులకు కూడా దిక్కు లేదు కేసీఆర్ ప్రభుత్వంలో. మనం మంచి చేసినప్పుడు మంచి చెప్పుకోవాలి, చెడు జరిగినప్పుడు చెడు చెప్పుకోవాలి. కానీ పెన్షన్ల విషయంలో కేసీఆర్ సర్కార్ ఏ విధంగా చేసిందో గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొత్త పెన్షన్ల మీద నిర్ణయాలు తీసుకోలేదు ఎక్కువ శాతం. కేవలం కిడ్నీ బాధితులకు అలాగే హెచ్ఐవి బాధితులకు కొన్ని పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే జారీ చేసింది. జారీ చేసినంత వరకు మంచి మంచిని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ స్థానంలో మళ్ళా కొన్ని పెన్షన్లు అయితే ఇవ్వడం అంటూ జరిగింది. కానీ పెన్షన్లు పెంచుతామనే మాట మాత్రము చెయ్యలేదు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క నెలల కాలం గడుస్తున్నది. పెన్షన్లు పెంచి ఇస్తాము, ఎవరైతే ఉన్నారో వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేస్తాము, నాలుగు వేల పదహారు రూపాయలు అందుకుంటున్నారు కదా, మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే పెన్షన్లు పెంచి ఇస్తాము. ఎవరైతే రెండు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నారో అటువంటి వారి అందరికీ కూడా నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచి ఇస్తాము అని తెలియజేశారు. తెలియజేసినాక చేశారా చేయలేదా అది మీ అందరికైతే తెలుసు. ఇప్పటి వరకు ఎంతో మంది కళ్ళల్లో వత్తులు వేసుకొని చూస్తున్నారు. కానీ అలాంటి ఆలోచన ఇప్పటి వరకు కూడా చెయ్యలేదు. ఈ రేషన్ గురించి అనుకుంటామా, కాస్త మంచిగా చేసిందని మనం అనుకోవచ్చునండి.
సర్పంచ్ ఓట్లు ఇవాళ తేలుస్తుందండి. ఫార్టీ టూ పర్సెంట్ గురించి ఈరోజు హైకోర్టులోనైతే దాని మీద చర్చ ఉన్నది. తుది నిర్ణయం అనేది ఈరోజు వస్తుందా లేకుంటే ఇంకా గడువు అనేది ఉంటుందా, తర్వాత అది ఏందనేది ఈ విషయము ఈరోజు తెలి తెలియ తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ ఒకవేళ అమలు చేస్తే ఎలక్షన్లోకి వెళ్తారు, లేదు అంటే మళ్ళా ఇప్పుడు ఏదైతే క్యాండిడేట్లను ఎంపిక చేసుకున్నారో ఆ ఎంపిక డేట్ చేసుకున్న ప్రకారంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ అమలు కాకుంటే మళ్ళీ అంతా కొత్తగా అప్డేట్ అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుందండి క్యాండిడేట్లను. ఆ తర్వాతనే మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్తారు. అంతకంటే ముందుగా ఈ మన ఉప ఎన్నిక కూడా రావచ్చునండి. ఎక్కడైతే ఉన్నదో ఇప్పుడు మన మాగంటి గోపి గారు చనిపోయిన స్థానంకి ఆల్రెడీ నోటిఫికేషన్ మన అది కూడా ఎలక్షన్ కమిటీ ఆమోదం తెలిపింది, ఈ నవంబర్లో ఉంటుంది. దాని తర్వాత ఎలక్షన్లు ఉంటాయా దానికంటే ముందే ఉంటాయా అనేది కూడా మనకు ఈరోజు తేట తెల్లం కానున్నది. దానికోసం అయితే వెయిట్ చేద్దాము. అయితే ఈ రేషన్ బియ్యం మీదనైతే సన్న బియ్యం పేరిట కాస్త ప్రజలకైతే పేద ప్రజలకు మంచి చేసేదని చెప్పుకోవచ్చు. కానీ మంచి చేస్తూనే ఏదైతే ఉన్నదో క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉన్నది కదా రైతులకు, కానీ అది ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? అది ఇవ్వాలి కదా. ఇప్పుడు రైతులు దొడ్డు వరి రకం పండిస్తే కాస్త పెట్టుబడి తక్కువ అవుతుంది, అదే సన్న రకం వరి పండిస్తే పెట్టుబడి ఎక్కువ అవుతుంది. అది రైతులందరికీ తెలుసు. నేను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి నాకు కూడా తెలుసు. నేను కూడా కాస్తో కూస్తో వ్యవసాయం చేసే ఉన్నాను. దొడ్డు వడ్లకు సంబంధించిన పంటకు పెట్టుబడి తక్కువ అవుతుంది, సన్న వడ్లకు సంబంధించిన పంటకు పెట్టుబడి తక్కువ అవుతుంది. దానికి మందులు కూడా కాస్త ఈ ఒకటోసారి రెండోసారిలో ఎక్కువ కొట్టవలసి ఉంటుంది. అది గమనించగలరు, అందరికీ తెలిసిన విషయమే. గెలిపించి తీరాలనేది రాబోయే రోజులల్లా మీ నిర్ణయం మేరకే ఉంటుందండి. అయితే వాళ్ళకు సంబంధించిన ఐదు వందల రూపాయల బోనసు వేయకుంటే అది ఎట్లా ధర్మం అవుతుందండి? బోనస్ వేయాలి కదా. ఐదు వందల క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఒక్కసారి వేసిండ్లు, మళ్ళీ వేయలేదు. అది ఎందుకు వేయలేదు? అక్కడ ఫెయిల్యూరే కదా. వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలి కదా. ఉపాధి ఇప్పుడు రైతు కూలీలకు కూడా ఎంతమందికి అందిందండి పన్నెండు వేల రూపాయలు కూలీ రైతులకు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎక్కడైనా ఇచ్చారా? కౌలు రైతులకు ఇచ్చారా? ఎక్కడ వరకు అంది, ఎంత వరకు అందింది? ఇటు భూమి ఉన్నవారికి పన్నెండు వేలు, కౌలు రైతులకు పన్నెండు వేలు. ఎవరైతే భూమి చే చేతగాని వారికి ఇంకొకరు కౌలుకిస్తే భూమి ఆసామికి, ఇప్పుడు భూమికి సంబంధించిన యజమానికి కౌలుకు తీసుకున్న రైతుకు రెండు రకాల వేస్తామన్నారు. కానీ అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు. అక్కడ ఫెయిల్యూరేనే కదా, ఆలోచించారు కదా. అయితే ఇప్పుడు రేషన్ బియ్యం మీద సన్న బియ్యం ఇస్తున్నారు, అది కాస్త మంచే. కానీ అందులో కూడా చాలా లొసుగులు కాదండి, చాలా దుర్మార్గమైనది నడుస్తున్నదండి. రేషన్ డీలర్లు ఏమి చేస్తున్నారంటే డబ్బాలు పెట్టి, ఏది మనము పెద్ద పెద్ద రాతెండి డబ్బాలు పెట్టి జోకి ఇస్తున్నారు. ఒక్కో కుటుంబానికి ఇరవై కిలోలు లేకుంటే పద్దెనిమిది కిలోలు, ఒక్కో వ్యక్తికి ఆరు కిలోల చొప్పున బియ్యం అందిస్తున్న మాట మనకు వాస్తవం, నిజానికి అందిస్తున్నారు కూడా. కానీ ఎంత అక్రమం జరుగుతుందంటే నేను చెప్తున్నాను, పెద్ద పెద్ద రాతండి డబ్బాలు, అది ఒక్క డబ్బా దాదాపు కిలా కిలోన్నర కంటే ఎక్కువనే ఉంటుంది. అలాంటి రెండు డబ్బాలు పెట్టి అందులో ఇప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించిన ఆ బియ్యాన్ని జోకిస్తే అందులో అధిక మొత్తంలో కోత అనేది జరుగుతున్నది. ఇది గవర్నమెంట్ దృష్టికి ఖచ్చితంగా అందరూ తీసుకుపోవాలి. ఈ రేషన్ డీలర్లు చేస్తున్న ఈ మోసాన్ని కూడా ఎక్కడికక్కడ మీరు అరికట్టాల్సిన అవసరం ఉంటుందండి, ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఇలాంటి చాలా విషయాలను మనము మాట్లాడుకుంటున్నాము. దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి మీకున్న వాటిని, ఏంటిది, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నది అనేది మనము ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక కరెంటు విషయానికి వస్తే రెండు వందల యూనిట్ల కరెంటు అది అధిక మొత్తంలో ఎక్కడ వస్తుంది? నిరుపేదలందరికీ వస్తుందా? ఒక్కసారి ఆలోచించుకోండి. అప్పుడు వాళ్లకు రేషన్ కార్డు లేకుంటే వాళ్లకు ఆ ఉచిత కరెంట్ అనేది అందజేయలేదు. కానీ రేషన్ కార్డులు వచ్చినాక మరి వాళ్లకు ఇస్తున్నారా? ప్రజలందరినీ మిమ్మల్ని అడిగేది, మీరే సమాధానం చెప్పండి. అక్కడ కొత్తగా రేషన్ కార్డు వచ్చి వాళ్లకు మళ్ళీ ఈ అప్లికేషన్ ఏదైతే ఉన్నదో ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లకు సంబంధించింది, మీరు అప్లికేషన్ పెట్టుకున్నారా? మీకు దరఖాస్తు పెట్టుకున్నట్టయితే ఉచిత కరెంటు కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి వస్తుందా? ఎవరైనా ఉన్నారా? నాకు కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకోటి మాట్లాడుకుందాం, గ్యాస్కు సంబంధించిన ఐదు వందల రూపాయల సబ్సిడీ అది ఎంతమందికి వస్తుంది, ఎంతమంది వినియోగించుకుంటున్నారు? ప్రతి ఒక్కరూ నేడు కట్టెల పొయ్యి అనేది ఎక్కడ పల్లెటూరులో కూడా లేదనే వాస్తవం అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ గ్యాసు మొద్దులనే వాడుతున్నారు. మరి అందరికీ ఐదు వందల రూపాయలకి సబ్సిడీ రూపంలో గ్యాసు మొద్దు వస్తుందా? ప్రజలందరినీ మిమ్మల్ని అడిగేది, మీరే తెలియచేయండి.
అల్లం మరబండి వెళ్ళాం.
ఇలాంటి చాలా ఉన్నాయి. ఇంకా మహిళా సంఘాలను కోటీశ్వరులను చేస్తాను, ఎక్కడైనా ఒక్కరినైనా కోటీశ్వరులను చేశారా? ఎంతమందికి మహిళా మనులు అందరికీ అయితే మీకు చెప్తున్నానండి, మహిళలను కోటీశ్వరులను చేస్తానని మహిళా సంఘాలకు ఏ మాత్రము వీళ్లకు ఇస్తున్నారు వడ్డీ లేని రుణాలను కాస్త ఇస్తున్నారని నాకు అనిపిస్తున్నదండి. నేను కూడా కొంచెం ఎంక్వైరీ చేశాను. మహిళా మనులకు ఇస్తున్నారు, కొన్ని చోట్లనైతే జరుగుతున్నది. ఫైర్కి లేకుండానే డైరెక్ట్ వాళ్ళు బ్యాంకులలో ఇదివరకే ఉన్నాయి కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు, అందులో కొంత సంతృప్తిగానే ఉన్నారనేది వాస్తవము. కానీ కొత్త కొత్త ప్రాజెక్టులు ఏదైతే ఉన్నదో మహిళకు సంబంధించిన ఈ కరెంటు బస్సులు కానీ పెట్రోల్ బంకులు కానీ ఇవి చాలా మొత్తంలో మహిళలు కూడా ముందుకు రావాలి.
అల్లం మరబండి దగ్గుకు పైత్యానికి ఒకారానికి జలుబుకు అల్లం మరబండి మీ ఇంటి ముందుకు వచ్చినండి. అల్లం మరబండి దగ్గుకు పైత్యానికి గొంతు నొప్పికి అల్లం మరబండి మీ ఇంటి ముందుకు వచ్చినండి. అల్లం మరబండి
మహిళలు ముందుకు రావాలి. మహిళలు ముందుకొస్తే
అల్లం మరబండి దగ్గుకు పైత్యానికి ఒకారానికి జలుబుకు అల్లం మరబండి మీ ఇంటి ముందుకు వచ్చినండి.
ఏ మళ్ళీ
అల్లం మరబండి దగ్గుకు పైత్యానికి గొంతు నొప్పికి అల్లం మరబండి మీ ఇంటి ముందుకు వచ్చినండి.
అయితే ఇలా పెట్రోల్ బంకులు కానీ ఈ ఎలక్ట్రికల్కి సంబంధించిన బస్సులు కానీ వాళ్ళకి అందిస్తే కూడా ఇంకా చాలా పెద్ద మొత్తంలో ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాకు, ఏ మండలానికి ఆ మండలానికి ఒక కొత్తగా పెట్రోల్ బంకులు ఏర్పాటు చేసి డిపో ఉన్న ప్రతి చోట కూడా ఈ ఎలక్ట్రికల్ బస్సులను వాళ్ళకు అందించాలి.
అల్లం మరబండి.
మహిళలు కూడా, ఈ మహిళా మనులు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఇది సక్సెస్ అయితే మాత్రం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డ అవుతుందండి. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకున్నది అధిక మొత్తంలో భారీ ఎత్తున ప్రజలను మోసం చేసింది ఏ విషయంలోనంటే మహిళలకిచ్చే ఇరవై ఐదు వందల రూపాయల విషయంలో, జాబుల విషయంలో, గవర్నమెంట్ జాబుల విషయంలో చాలా పెద్ద ఎత్తున మోసం అయితే చేసిందండి. మహిళా మనులకు ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పథకం ఇది. కొత్తగా అంటే ఇదొక అందరూ చాలా అసలు ఇది సాధ్యమవుతుందా, ఇది ఎలా సాధ్యమవుతుందని చాలామంది మేధావులు అయితే అప్పటికప్పుడే ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. ఇది చేసి తీరుతుందేమో అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుందేమో, ఇంత పకడ్బందీగా చేస్తుంది కదా, ఇంత ఖచ్చిత ఖచ్చితత్వంగా చెప్తుంది కదా ప్రతి ఒక్క సభలో, ఎక్కడికక్కడ రోడ్ షోలలో ఈ పథకాన్ని మీద బాగా ప్రచారం చేసింది. కొసకచ్చినాక ఎల్లెలు కలబడ్డది. ఇది మోసం చేసినట్టు కాదా? ప్రజలను ప్రజలను ఉద్దేశించి మోసం చేసినట్టు కాదా? అప్పటికే డెబ్బై ఎనభై డెబ్బై చిల్లర ఉన్నటువంటి తులం బంగారం విషయంలో మోసం చేయలేదా? కళ్యాణ లక్ష్మి పేరిట ఇస్తున్న లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం మేము అందజేస్తామని మోసం చేసింది కాదా? కొత్త కొత్త వధూవరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందా లేదా? ఒకసారి ఆలోచించండి.
జాబుల విషయంలో కూడా గత ప్రభుత్వము ఏవైతే జారీ చేసి నోటిఫికేషన్లు జారీ చేసి ఉన్నాయో వాటినే ఇచ్చారు. కాస్తో కూస్తో కొన్ని కొత్తగా రావడం అంటూ జరిగింది. అది ఇంకా ప్రజలకు సంతృప్తిగా లేదనేది వాస్తవమా కాదా? చదువుకున్న విద్యార్థులు అందరూ చూస్తున్నారు కదా. మీకు సంబంధించి ఏ చదువు మీద ఎటువంటి జాబ్ రావాలనేది ఎంతమందికి ఉన్నారు అనేది, అంతమందికి జాబులు అయితే రావనే వాస్తవం అందరికీ తెలుసు. కానీ సంతృప్తిగా ఉన్నారా ఈ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ జాబులు వీళ్ళు వచ్చిన తర్వాత ఇచ్చిన ఏమైనా సంతృప్తికరంగా ఇచ్చారా? విద్యార్థులకు సంతృప్తికరంగా జరిగిందా అనేది కూడా నేడు ఆలోచించుకోవాల్సిన విషయం అండి. ఇంకా ఏదైనా మర్చిపోతే కింద కూడా మీరు తెలియచేయండి, దాని మీద కూడా మళ్ళీ మాట్లాడుకుందాము. ఓకే, thank you అండి.
मेरा फोन को फोन करती है तो मैं खेला खेलता था बोलो जब।